UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Vignan గారు, matka movie మీరు చూసారు కదా, మీకు అనిపించిందిలో ప్లస్ ఏంటి, మైనస్ ఏంటి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మట్కాలో ప్లస్ల గురించి మాట్లాడుకుందాం, తర్వాత మైనస్కి వద్దాం, ఫీల్ అవుతారు జనాలు.
హ్మ్. హ్మ్.
ప్లస్లు ఏంటంటే Meenakshi Chaudhary biggest plus for this movie. For this movie అని కాదు, మీనాక్షి చౌదరికే ప్లస్ ఈ సినిమా కూడా.
హ్మ్.
ఎందుకు అంటే తనలో ఉన్న యాక్టింగ్ అంతా బయటికి తీశారు, అద్భుతంగా చేసింది. మీనాక్షి చౌదరిని సరిగ్గా వాడుకుంటే ఇంకో తాప్సీ మన ఇండస్ట్రీకి. కానీ వీళ్ళు ఇక్కడ ఉంచరు, ఏవేవో సినిమాలు ఇచ్చేసరికి వాళ్ళు వెళ్ళిపోతారు, ఇంకెక్కడికో పోయి అక్కడ ప్రతిభని నిరూపించుకుంటారు.
హ్మ్.
కానీ మన శాలిని పాండే కూడా ఏది ఇక్కడ లేదు, హిందీకి వెళ్ళిపోయింది.
అవును.
సో ఇలా బాగా యూటిలైజ్ చేసుకుంటే చేసుకోవచ్చు. మంచి క్యారెక్టర్స్ పడితే ఇరగదీస్తుంది ఆ అమ్మాయి.
హ్మ్.
కానీ ఏంటో సరైన రోల్స్ పడట్లా. ఇప్పుడు ఇక్కడ మంచి రోల్ పడినా కూడా ఉపయోగం లేదు, సినిమా ఫ్లాప్ అయింది, వేస్ట్ కదా.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఇంకొకటి మన సలోని ఉంది కదా, మర్యాద రామన్న సలోని, వేశ్య క్యారెక్టర్ చేసింది.
అవునవును. ఆ!
చాలా అరుదుగా వచ్చిన వేశ్య క్యారెక్టర్స్ అప్పుడప్పుడు కొంతమంది చేస్తారు కదా.
హ్మ్.
అంజలి చేసింది, అనుష్క చేసింది, మన సంగీత గారు చేశారు, ఇలాగే ఇప్పుడు ఈవిడ చేసింది. Very good. మిగతా క్యారెక్టర్స్ అందరూ కూడా బాగానే చేశారు ఇచ్చిన పాత్రల వరకు. టెక్నికల్గా చూసుకుంటే జీవి ప్రకాష్ మంచి మ్యూజిక్ ఇచ్చాడని చెప్పుకోవచ్చు. సీరియస్లీ ఆయనకు హ్యాట్రిక్, మొన్న లాస్ట్ వీక్ రెండు సినిమాలు, ఇప్పుడు సినిమా.
హ్మ్.
నెక్స్ట్ అలాగే నిర్మాణ విలువలు కూడా చాలా బాగున్నాయి. డైరెక్టర్ కూడా అనుకున్న కథని అనుకున్నట్టుగా తీశాడు.
ఓకే.
ఇప్పుడు ఈ సినిమాకి మైనస్ ఏంటంటే ఫస్ట్ సినిమానే మైనస్.
అదేంటి సార్?
అంటే ఇప్పుడు matka అంటే ఏంటి?
అంటే యాక్టింగ్ పరంగా వరుణ్ గారిది కొండల.
It's a జూదం.
చూద్దాం. ఓకే.
matka అంటే జూదం.
చూద్దాం.
ఇప్పుడు క్యాసినో ఎలాగో, రమ్మీ ఎలాగో, బెట్టింగ్స్ ఎలాగో, matka అలాగా.
ఓకే.
ఓకేనా?
హ్మ్.
ఇప్పుడు ఈ ప్రజెంట్ జనరేషన్, ఇప్పుడు నీకు matka అంటే ఏంటో సరిగ్గా తెలియదు.
హ్మ్.
తెలిసిన తర్వాత అరే నువ్వు ఎలాగూ బెట్టింగ్లు ఆడుతున్నాము, నువ్వు ఆడతావని కాదు, బేసికలీ ఎలాగూ బెట్టింగ్లు ఆడుతున్నాము, రమ్మీ ఆడుతున్నాము, క్యాసినోకి వెళ్తున్నాము, ఇదేదో ఒకసారి చూద్దామా అనిపించదు.
అనిపిస్తుంది.
సో తెలియని వాళ్ళకి కొత్త పదాన్ని తీసుకొచ్చి నేర్పిది ఉంది లేదని కాదు, ఎప్పుడో అంటే జస్ట్ ఉండి లేనట్టుగా ఉంటుంది.
హ్మ్.
దాన్ని నువ్వు తెర మీదకి తీసుకొచ్చి హైలైట్ చేసి అందరికి కొత్త యూత్కి పరిచయం చేసి వచ్చావు. ఇప్పుడు అది చూసిన వాళ్ళందరూ కూడా ఇది కూడా ఆడితే బాగుండు అనే ఫీలింగ్ వస్తుంది వీళ్ళకి.
అంటే మొన్న మొన్నే బెట్టింగ్ యాప్స్ సంచలనం అయింది. నెక్స్ట్ మళ్ళీ ఈ సినిమా వల్ల ఇంకా కొంచెం ఎంకరేజ్ చేసినట్టుందని మీరంటున్నారు.
ఇంకా ఎంకరేజ్ చేసినట్టు ఎగ్జాక్ట్లీ అంతే కదా.
అంతేనా? ఓకే.
ఇప్పుడు పిల్లల్ని పట్టుకొని వెళ్తారు, వాడు ఇట్లాగే చూస్తారు, matka matka అంటారు. ఒకసారి గోవా వెళ్తాడు, అరే క్యాజినో వద్దురా బాబు, కనీసం లక్షలు లక్షలు పోతాయి, బెట్టింగ్లా మనకు అలవాటు ఉంది, ఏం చేద్దాం, ఈ matka ఒకసారి ట్రై చేద్దామా అనిపిస్తుంది.
హ్మ్.
సైలెంట్గా నెత్తి మీద టువాల్ వేసుకొని అట్ట అట్ట చూసుకుంటూ వెళ్తారు, ఎర్ర స్లిప్ పట్టుకొని వచ్చేస్తాడు, చూసుకుంటూ ఉంటాడు ఎప్పుడు వస్తుంది ఏమొస్తుంది.
హ్మ్.
ఈ లాటరీలు పెట్టే వాళ్ళు కూడా ఉంటారు కదా చాలామంది, వాళ్ళందరికీ కూడా matka చేసుకొని చెప్పినట్టే కదా.
అవును. హ్మ్.
అవసరం ఏముంది ఇలాంటి సినిమాల వల్ల బేసికల్లీ. అది నెక్స్ట్. సరే ఇక పోనీ సినిమా చూసినప్పుడు కూడా ఇంకో మైనస్ ఏంటంటే హీరో ఆయనకి ఒక మొత్తం ఊర్లో ఉన్న గెటప్లన్నీ ఆయనకి వేసారు, కానీ ఏ గెటప్ అబ్బల.
హ్మ్.
జనరల్గా ఇప్పుడు కమల్ హాసన్ గారికి ఎన్ని గెటప్లు వేసినా అరే భలే ఉందే అనిపిస్తుంది. రాజేంద్ర ప్రసాద్ గారికి ఎన్ని గెటప్లు వేసినా భలే ఉన్నాడే అనిపిస్తుంది.
హ్మ్.
ఉన్నారు సూర్య గారికి అయ్యి, విక్రమ్ని ఐ మూవీలో బొడిపెలతో కూడా చూసాం కదా.
అవును.
మరి కొంతమందికి గెటప్లు వేస్తే అసలు భలే ఉందే అనిపిస్తుంది, వీళ్ళకే సెట్ అవుతాయి అనిపిస్తుంది.
హ్మ్.
మన సూర్య గారు కానీ, అంతెందుకు టీవీలోకి వచ్చినా కూడా జబర్దస్త్లో ఆ అబ్బాయి ఉంటాడు గెటప్ సీను, ఏ గెటప్ వేసినా బాగుంటాడు అబ్బాయి, బాగా చేస్తాడు కూడా.
అవును. హ్మ్. అవును.
మన రాఘవ గారు ఏ గెటప్ వేసినా ముద్దుగా ఉండడు, అవునా?
హ్మ్.
కొంతమందికి అప్పుతాయి గెటప్లు బలవంతంగా ఒక మనిషికి. ఇప్పుడు ఆల్రెడీ సినిమానే రెట్రో, ఎప్పుడో 1958 నుంచి ఎప్పుడో జరిగినటువంటి సినిమానే రెట్రో, దాంట్లో మళ్ళీ నాకు ఈ గెటప్లు అంటే అసలు మన వల్ల కాదు, అది జీర్ణించుకోలేము, అలా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
పోనీ ఏమైనా యాక్టింగ్ ఇరగ తీసామా అంటే అక్కడ ఏముండదు. సో అది, సో బేసిక్గా చెప్పాలంటే పెద్దగా అబ్బల. అండ్ అసలు అబ్బినా అబ్బకపోయినా ఈ సినిమా వల్ల మనకి ఉపయోగం లేదు.
అంటే సినిమాని సినిమాలా చూడాలన్నారే.
నేనైతే ఎలా చూసినా ఇట్లాంటి సినిమాలు నేను పర్సనల్గా సజెస్ట్ చేస్తా, ప్లీజ్ don't go అని నా పర్సనల్ ఒపీనియన్ అది. Why?
హ్మ్.
Because next generation నువ్వు నాశనం చేస్తున్నావు ఏదో తీసుకొచ్చి. టైటిల్లో గుడుంబ, గంజాయి, మట్కా అని పెట్టొద్దు.
హ్మ్.
అప్పటి వరకు మందు తాగేవాడు గుడుంబ అంటే ఇది ఎట్లుందో ఒకసారి చూద్దాం రా అనిపిస్తుంది.
హ్మ్.
ఇప్పుడు రెగ్యులర్గా మందు తాగేవాళ్ళు, చిన్న ఎగ్జాంపుల్, గోవా వెళ్తే ఇక్కడ ఫేమస్ ఫెనీ అనగానే తాగాలనిపిస్తుంది, ఎట్లాగో మందు తాగేవాడే కదా.
హ్మ్. అవును.
మరి గుడుంబ అంటే ఏదన్నా ఊర్లో పలానా సైడు అక్కడ బాగా దొరుకుద్దిరా అక్కడికి వెళ్ళొచ్చు అని అట్ట చూసుకుని వెళ్ళి ఒక గుట్కేసి వస్తాడు వాడు.
హ్మ్.
టైటిల్లో ఇట్లాంటి చండాలంతా పెట్టి యూత్ని నాశనం చేయొద్దు. ఇది మళ్ళీ నాశనమైన యూత్ని తీసుకొచ్చి ప్రసంగాలు ఇవ్వకూడదు, మీరు పాడవద్దు బాగుండండి అని.
ఓకే.
ఇది జరిగేది. సో matka వల్ల ఉపయోగం లేదు సమాజానికి.
హ్మ్.
ఇది నేను మనస్ఫూర్తిగా చెప్పాలనుకున్నా, నా ఒపీనియన్ అది బేసికల్లీ.
ఓకే.
అండ్ ఇప్పుడు ఇట్లాంటి మూవీసే వచ్చాయి అనుకో, యూత్ ఏమనుకుంటారు నార్మల్గా? ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ మనం నిషేధించినప్పటికీ కర్టన్ వెనకాల ఆడుతున్నారు.
ఆబ్వియస్‌లీ 100%.
రమ్మీ సర్కిల్ గిమ్మీ సర్కిల్ మనం నిషేధం అని చెప్పినప్పటికీ కూడా కర్టన్ వెనకాల ఆడుతున్నారు. ఇంకా అదేంటి మనకి టెలిగ్రామ్ వచ్చింది హ్యాపీగా, దాంట్లో ఎవడు ఏంటో తెలియకుండా అన్నీ చేసుకోవచ్చు.
హ్మ్. ప్రమోషన్స్ అవును.
ఇట్లాంటివన్నీ వచ్చిన తర్వాత ఇప్పుడు సాంకేతికత ఇంత డెవలప్ అయిన తర్వాత నువ్వు దేన్ని నిషేధించలేవు.
హ్మ్.
అలాంటి నిషేధించలేని స్థితిలో నువ్వు ఉన్నప్పుడు కొత్త దరిద్రాన్ని పరిచయం చేయొద్దు.
ఓకే.
ఉన్న వాటినే నిషేధించలేకపోతున్నావు, నువ్వు కొత్త చండాలాన్ని పరిచయం చేసిపోతే ఎలా ఉంటుంది?
హ్మ్.
నీ వల్ల ఏం ఉపయోగం సమాజానికి?
హ్మ్.
అది అందుకని
వరుణ్ గారికి ఇదొక డిజాస్టర్ అనుకోవచ్చా? I mean
అంటే సరే, సినిమా పరంగా నేను దర్శకుడిని ప్రొడ్యూసర్లని ఏమి అన్ను, వాళ్ళు ఒక కథ ఎంచుకున్నారు, వాళ్ళు ఎంచుకున్న కథ ఏంటో చెప్పనా ఇప్పుడు?
హ్మ్. హ్మ్. హ్మ్.
రతన్ కేత్రి అనే ఆయన పాకిస్తాన్ నుంచి ముంబై వచ్చాడు. ఒరిజినల్ కథ. ముంబై వచ్చి అక్కడ కూలి పనులు నాలి పనులు చేసుకుంటూ వాడికి అది సరిపోక ఓ రోజు 200 కూలీ ఇస్తే 100 రూపాయలు అట్ట మట్కాలో పెట్టాడు. 400 వచ్చింది. అరే భలే ఉందని 400 వేసాడు, 4000 వచ్చింది. 4000 వేసాడు, 4 లక్షలు వచ్చింది. అంటే నేను ఎగ్జాంపుల్గా చెప్పా, కట్టే కొట్టే తెచ్చేలాగా. ఇన్వెస్ట్ చేసిన కొద్దీ ఆయనకు లక్ బాగా కలిసి వచ్చి గబగబ గబగబా ఎదిగిపోయాడు అందులో. ఇప్పుడు ఒక మనిషి ఈజీ మనీగా ఇంత ఎదిగితే రాజకీయ నాయకులు ఉండాలి, రౌడీలు తిరగాలి, చిల్లా చితకా వేషాలు వేయాలి, అన్ని అడ్డమైన పనులన్నీ చేయాలిగా, గ్యాంగ్స్టర్ అవ్వాలి.
అవును.
వాడు అలా గ్యాంగ్స్టర్ అయిపోయాడు. వాడు గ్యాంగ్స్టర్ అయ్యి ఏమన్నాడో తెలుసా? వాడు ఎందుకు ఫేమస్ అంటే ప్రభుత్వాన్ని, అప్పుడున్న ప్రైమ్ మినిస్టర్ని సవాల్ చేశాడు. నువ్వు గనక ఈ మట్కాన్ని లీగలైజ్ చేస్తే ఇండియాకు అప్పులన్నీ తీరుస్తా అన్నాడు వాడు. అలా వాడు ఫేమస్. ఒక మనిషి ఫేమస్ అయితే సరిపోద్దా? ఏ రకంగా ఫేమస్ అయినా సరే వాడి మీద నువ్వు బయోపిక్ తీస్తానంటే ఎట్టా? సేమ్ అలాగే ఈయన కూడా బర్మా నుంచి వైజాగ్ వచ్చాడు. వైజాగ్ వచ్చి అక్కడ చిల్లా చిత్కా కూలి పని నాలి పని చేసుకుంటూ ఈ మట్కాలో తిరిగి ఓ పెద్ద గ్యాంగ్స్టర్ అయిపోయాడు. జీరో నుంచి హీరోలా ఎదిగిన చాలామందిని మనం చూసాం, అవునా? అలాంటి సినిమాలు ఏంటి సమాజానికి ఉపయోగపడేవి. ఇప్పుడు శివాజీ 1 రూపాయిని పెట్టి ఫోన్లు చేసి ఎదిగాడు, అవునా? అరుణాచలం కొండని ఏదేదో కొట్టి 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 ఎదగల, అరుణాచలమేనా సినిమా? ఎత్తు పైకెత్తు అదేదో పాట ఉంటుంది. నెక్స్ట్ అలాగే నరసింహనా, నరసింహ సినిమా జీరో నుంచి పైకి వచ్చాడు కష్టం చేసి.
నరసింహ. అవును.
పోనీ పెళ్లి చూపులు, నువ్వు కోట్లు పడగెత్తకపోయినా నలుగురు ఫ్రెండ్స్ కలిసి ఒక మంచి ఫుడ్ ట్రక్ పెట్టుకొని హ్యాపీగా సంపాదించి అలా అలా ఎదిగారు. అట్లాంటి సినిమాలు చూస్తే మనం కూడా ఏదైనా పెట్టుకోవాలి కదా అన్న ఫీలింగ్ వస్తుంది, అంతేనా? అలా కాకుండా ఈ ఇట్లాంటి సినిమాల వల్ల ఏం ఉపయోగం చెప్పు? నువ్వు చెప్పిన దానికి అదేంటిది ఇప్పుడు నిజంగా అది ఫ్లాప్ అయింది కాబట్టి సరిపోయింది, పుసుక్కున హిట్ అయింది అనుకో, అందరూ కూడా మట్కా చూద్దాంని ఆడతారు కదా.
అవును.
ఇప్పుడు ఆ చెప్పినోడు కూడా ఏమని చెప్పాడు, ఇప్పుడు నేను ఒక స్టేట్మెంట్ ఇస్తా, పేకాటని కనుక లీగలైజ్ చేస్తే ఓకేనా, ఒలింపిక్స్లో భారతదేశానికి నేను పార్టిసిపేట్ చేసి 10 పతకాలు తెస్తా అంట, ఎలా ఉంటుంది? చెప్పించుకొట్టడు ఎవడైనా.
అవును. విజ్ఞాన్, ఆ విషయం గనక మనం చూసినట్లయితే పుష్ప కూడా మనం ఒక పరిగణలో తీసుకోవచ్చు కదా.
ఎలా?
పుష్ప ఎర్రచందనం ఏదైతే దొంగతనంగా తరలిస్తున్నారు.
పుష్ప హీరో, పుష్ప హీరో.
ఆ? అయితే ఇప్పుడు అది I mean ఈ సబ్జెక్ట్ ఆ సబ్జెక్ట్ సిమిలర్ గానే ఉన్నాయి కదా.
ఇప్పుడు అదే చెప్తున్నా, ఎర్రచందనాన్ని స్మగ్లింగ్ చేయాలన్న ఆలోచన రావచ్చు కదా నువ్వు అంటున్నావు కదా, అదే చెప్తున్నా.
అవును. అవును.
ఎర్రచందనం స్మగ్లింగ్ చేయాలన్న ఆలోచన బయట ప్రపంచానికి రాదు, ఎందుకంటే బయట ప్రపంచంలో ఎక్కడ ఎర్రచందనం దొరకదు, నెంబర్ 1. అది దొరికేది ఒక దగ్గర. మట్కా ఎక్కడైనా దొరుకుద్ది దేశం అంతా, నువ్వు కావాలనుకుంటే. ఎర్రచందనం నీకు అక్కడే దొరుకుద్ది. నువ్వు అక్కడికి వెళ్ళి అడవికి వెళ్ళి కొట్టి ఏదో చేయాలనుకో, ఆల్రెడీ అక్కడ చచ్చారు, ఉండాల్సిన వాళ్ళు అంతా ఉన్నారు, ఓకేనా? ఇప్పుడు ఎలా నాశనం అవుతారు చెప్పు?
నెక్స్ట్ అండ్ పుష్ప గురించి మాట్లాడుకుంటే, సరే నువ్వు ఒకవేళ ఇన్ఫ్లుయెన్స్ అవ్వాలనుకున్నా కూడా అక్కడికి వెళ్ళే చేయాలి.
అవును.
మొత్తం ప్రపంచం మొత్తంలో ఎర్రచందనం అక్కడ తప్ప ఇంకెక్కడ పండదు అనే కదా వాడు క్లారిటీ ఇచ్చింది.
అవును.
కానీ matka ఇక్కడే దొరుకుద్ది అనేది ఏం లేదు, ఎక్కడైనా దొరుకుద్ది, ఆడుకున్న వాళ్ళకి ఆడుకున్నంత.
హ్మ్. ఓకే.
అర్థమైందా? సో మనిషిని నాశనం చేయాలంటే ఇలాంటివన్నీ చేయొచ్చు.
ఓకే.
నీకు ఇప్పుడు ఎర్రచందనం స్మగ్లింగ్ చేయాలని మనకు అనిపిస్తే వెంటనే శేషాచలం వెళ్ళాలి. అంత ధైర్యం చేసి ఆ పైకి వెళ్ళి ఆ కొట్ట నరికి కారు వెనకాల పెట్టుకొని రావాలి, సేఫ్గా డిక్కీలో పెట్టుకొని.
హ్మ్.
Nobody will take that much of risk.
Okay.
So దానివల్ల అది సినిమా సినిమాలానే చూస్తారు. నెక్స్ట్ పుష్ప హీరో అని ఎందుకన్నాను అంటే, తను ఏం చేశాడు, ఆ ఏరియాలో అందరూ ఇలాంటి పాడు పనులు చేసి బతుకుతున్నారు. అట్లా 5-6 గ్యాంగులు ఉన్నాయి. ఈ 5-6 గ్యాంగులంతా ఒక సిండికేట్ ఉందా, ఆ సిండికేట్కి హెడ్ అయ్యి ఉన్న పుష్ప మొత్తం ఎర్రచందనం అంతా తన ఆధీనంలోకి తీసుకొని ప్రభుత్వానికి అప్పగించి హీరో అవుతాడు. మీరు ఈ పని చేసుకోకుండా ఇంకోలా కూడా బతకొచ్చు అని దేవరలాగా.
హ్మ్.
ఇలాగే బతకాల్సిన అవసరం లేదు, మనం పెళ్ళం పిల్లల్ని పోషించాలంటే బతకడానికి బోల్డ్ అనే మార్గాలు ఉన్నాయని దేవర చూపిలా.
అవును.
అక్కడ చేపలు తప్ప ఇంకేమి దొరకవు, అయితే చేపలు పట్టాలి లేదా ఓడలు కొట్టాలి. ఇక్కడ కూడా అయితే స్మగ్లింగ్ చేయాలి లేదా ఇంకేమైనా అడవిలో నుంచి రకరకాల ఐటెంలు, ఆయుర్వేద ఐటెంలు తెచ్చి ఎక్కడైనా బతికి చావాలి, అంతే.
Okay.
సేమ్ దేవర్లాగా ఇది కూడా అంతే.
Okay.
ఒక మెసేజ్ ఉన్న సినిమా. పుష్ప స్మగ్లింగ్కి పుష్పకు సంబంధం లేదు అసలు చెప్పాలి అంటే.
Okay.
Just they narrated a story అంతే, అంతమించి ఏం లేదు.
Okay.
బట్ matka వల్ల ఏమవుతుందంటే, మట్కాలు గుడుంబాలు వీటి వల్ల ఏమైందంటే తాగితే బాగుంటుందేమో, ఆడితే బాగుంటుందేమో అనే ఐడియాలు వస్తాయి. ఎందుకంటే నీకు వచ్చిన ఐడియాకి అవైలబిలిటీ కూడా దగ్గరలో ఉంటుంది కాబట్టి.
హ్మ్.
పుష్ప విషయంలో నీకు ఐడియా వచ్చిన అవైలబిలిటీ దగ్గరలో ఉండదు.
ఓకే.
ఇది.
Okay. Thank you Vignan గారు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.